జగన్మోహన్ రెడ్డి గారు బెంగళూరు దగ్గర దగ్గర ఐదున్నర ఏళ్ల తర్వాత ఏళ్ల తర్వాత బెంగళూరు వెళ్తే బెంగళూరు మొత్తం యానల్స్ లేకపోతే ఫ్యాక్టరీల నుంచి కాంగ్రెస్ పార్టీలో విలీనం చేయటానికి జగన్మోహన్ రెడ్డి డికే శివకుమార్ తో కలిశాడు కాంగ్రెస్ పార్టీలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని విలీనం చేసేస్తాను తాడేపల్లిలో ఉంటేనేమో చంద్రబాబుతో భయం హైదరాబాద్ లో ఉంటేనేమో చంద్రబాబు నాయుడు శిష్యుడు రేవంత్ రెడ్డితో భయం ఏం చేస్తాడు అని బెంగళూరు లో ఉంటే డికే సిద్ధరామయ్య గారు వాళ్ళు ఏం చేసేస్తారు అనే భయం కానీ విలీనం చేసేస్తాను శర్మల్ని పార్టీ ప్రెసిడెంట్ గా తీసేయండి అని చెప్పి వెళ్ళాడు చంద్రబాబు నాయుడు గారు సోనియా గాంధీ గారు చీకట్లో కలుసుకుని మీరు ఎన్ని చేతబడులు చేసి పదహారు మాసాలు జైల్లో పెడితే మీకు ఏమైనా లొంగేడా తగ్గాడా ఓడిపోతే తగ్గుతాడా ఎవరైతే తెలుగుదేశం పార్టీకి సంబంధించి ఈ ఫేక్ న్యూస్ ఫ్యాక్టరీ నుంచి ఈ తప్పుడు వార్తలు రాస్తున్నారు నేను వాళ్ళకి ఛాలెంజ్ చేసి చెప్తున్నాను జగన్మోహన్ రెడ్డి జగన్ అనేటువంటి జగన్మోహన్ రెడ్డి మళ్లీ ఎన్నికల్లో గెలిచేంత వరకు తాడేపల్లి నుంచే రాజకీయ కార్యక్రమాలన్నీ పోరాటాలు గాని మీ దుర్మార్గమైన చర్యలను గాని మీరు ప్రజల్ని హింసించే చర్యలు గాని మీ వాగ్దాన భంగాలను గాని మీరు ప్రజలకు ఇచ్చినటువంటి వాగ్దానాలని మోసం చేసినప్పుడు గాని లేదా మా కార్యకర్తలను మీరు హింసించిన కొట్టినా దాడులు చేసిన తాడేపల్లిలోనే బతికి తాడేపల్లిలోనే పొడుకుని ఇక్కడి నుంచే పార్టీని నడుపుతాడు మీరు చేతనయం చేసుకోమని చెప్తున్నాను పంతొమ్మిది కాదు నువ్వు ఎన్ని ఏళ్ళు పెట్టుకుంటావు జైల్లో పెట్టుకుని చేతనయం చేసుకో జగన్ అన్నాడు తగ్గితే కదా ఎవరి గురించి మీరు రాసే తప్పుడు వార్తలు కాంగ్రెస్ పార్టీ భారతదేశంలో దేశం మొత్తం మీద జరిగినటువంటి ఎన్నికల్లో వచ్చిన ఓట్లు శాతం ఐదవ పెద్ద పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్ నాయకుడు దానికి భారతీయ జనతా పార్టీ కాంగ్రెస్ పార్టీ తృణమూల్ కాంగ్రెస్ ఇట్లాంటి అన్ని పార్టీలతో మొత్తం తెలుగుదేశంతో సహా పోల్చుకుంటే అత్యధిక పెద్ద పార్టీ తెలుగుదేశం కన్నా కూడా పెద్ద పార్టీ ఓట్ల శాతం వచ్చిన దాంట్లో సీట్లు తగ్గొచ్చు ఎందుకని పాతిక మందిని కలిసి చేసుకొచ్చే తగ్గొచ్చు ఏముంది పెద్ద సింగిల్ గానే ఫైట్ చేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ ఫ్యాన్ గుర్తుకు వచ్చినటువంటి ఓటు ఐదో పెద్ద స్థానం ఓట్ల శాతం వచ్చింది జగన్ మీరు పంతొమ్మిది పంతొమ్మిది మాసాలు లోపల ఉంచితేనే తగ్గునాడు జైల్లో మగ్గ తగ్గునాడు తప్పుడు కేసులు పెట్టి మీకు భయపడతాండి మీకు భయపడేది ఎవరు భయపడేది కొంతమంది జంపింగ్ జాబాంగాళ్ళు ఉంటారు ఇడుతోకా అడుతూక అటెండ్ వాళ్ళు ఏమన్నా భయపడాలి మీకు